హాయ్, హలో, నమస్తే. ఈరోజైతే మనం రిపేర్ చేయబోతున్నాం Onida washing machine. Gear box leakage ప్రాబ్లంతో washingmachine నా దగ్గరకు వచ్చింది. gearbox leak అయ్యి ఆ వాటర్తో బెల్ట్ స్లిప్ అవుతుంది. ఓపెన్ చేశాను, లీకేజ్ చూపిస్తాను మీకు. గేర్ బాక్స్ కింద చూడండి, వాటర్ అయితే వస్తుంది. వాటర్ అంతా చూడండి ఎట్లా వస్తుందో. దీనివల్ల బెల్ట్ స్లిప్ అయిపోయి పర్ఫార్మెన్స్ అనేది లేదు. పైన పల్సేటర్ బోల్ట్ అయితే ఓపెన్ చేసేసుకుందాం. పల్సేటర్ బోల్టు ఈజీగా వస్తే పర్వాలేదు, లేదంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఇదైతే ఈజీగా వచ్చేసింది నాకు, నన్ను అయితే ఇబ్బంది పెట్టలేదు. ఇక్కడ విషయం గమనించండి, కాయిన్ చూసారా? బట్టలు ఉతకడానికి వచ్చేటప్పుడు జోబులలో కాయిన్స్ అవి తీసేయండి, లేదంటే డ్రైన్ వాటర్ జామ్ అయిపోయే ప్రమాదం ఉంది. బెల్ట్ అయితే తీసేసుకుందాం. బెల్ట్ అయితే తీసేసాను. ఈ సైజ్ వచ్చేసి ట్వంటీ ఎయిట్. బాడీని అట్లయితే ఓపెన్ చేసుకుందాం. బాడీని అట్లయితే ఓపెన్ చేసేసుకున్నాను అండి. అక్కడ ట్యాగ్ కనిపిస్తుంది కదా, ఆ ట్యాగ్ అయితే కట్ చేసుకుంటాను మీకు. కనెక్షన్ వైర్లన్నీ కవర్లెస్ కట్టి కడతాం కదా ట్యాగ్. కవర్లు ఎందుకు కడతామంటే భవిష్యత్తులో ఎప్పుడైనా వాటర్ లీక్ అయినప్పుడు షార్ట్ సర్క్యూట్ కాకుండా ఉండడానికి కవర్ అయితే కంపల్సరీ కట్టుకుంటాండి. పైన వాష్ డ్రమ్ ఓపెన్ చేసేటప్పుడు డ్రైన్ పైప్ తీసేసుకుంటాం. అది తీసేయకుంటే డ్రమ్ పైకి రాదు. డ్రైన్ పైప్ అయితే తీసేసాను. మోటార్ ప్లేస్లో ఈ వాటర్ చూస్తున్నారు కదా, gearboxleackage వల్ల ఈ వాటర్ స్టోర్ అయ్యాయి. దీనివల్ల మోటార్ కూడా చెడిపోయే అవకాశాలు ఉంటాయి. ఈ షాక్ కొట్టేదని కూడా కంప్లైంట్ వచ్చింది నాకు. ఈ వాటర్ అయితే మొత్తం క్లీన్ చేసుకున్నాను. ఈ గేర్ బాక్స్ అయితే ఓపెన్ చేద్దాం.
ఫస్ట్ అయితే పుల్లి ఓపెన్ చేసుకుంటున్నాను. పదో నెంబర్ స్పాన్ అయితే సరిపోయింది నాకు. పుల్లి అయితే తీసేసానండి. గేర్ బాక్స్ బోల్ట్లు మొత్తం తీసేస్తున్నా. నేనైతే వీడియో ముందు తీసి తర్వాత వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇది గేర్ బాక్స్ ఆఖరి స్క్రూ. దీనికి మొత్తం నాలుగు స్క్రూలు వచ్చాయండి. స్క్రూలను తీసేసాను. గేర్ బాక్స్ ఓపెన్ చేసేద్దాం. గేర్ బాక్స్ అయితే బయటికి తీసేసాను. దీనిలో వాటర్ గమనిస్తున్నారు గేర్ బాక్స్ లోపల. ఇప్పుడు ఆ వాటర్ బయటికి తీసి చూపిస్తాను. ఈ వాటర్ అయితే బయటికి తీయాల్సిన అవసరం లేదు. గేర్ బాక్స్ తీసి పక్కన పడేసి కొత్తది ఫిట్టింగ్ చేయొచ్చు. కేవలం మీకోసం మాత్రమే ఇది ఓపెన్ చేస్తున్నా. దీనికైతే మూడు స్క్రూలు వచ్చాయండి. మూడు స్క్రూలు తీసేసాను. గేర్ బాక్స్ అయితే ఓపెన్ చేసాము. చూడండి నీళ్ళు వస్తున్నా. gearboxleackage అయితే గేర్ బాక్స్ నిండా నీళ్ళు నిండిపోతాయి. తర్వాత సాఫ్ట్వేర్ కూడా కిందకు వచ్చి బెల్ట్ లూజ్ అవుతుంది కాబట్టి పర్ఫార్మెన్స్ తగ్గుతుంది. లీక్ అయిన వాటర్ మోటార్ వరకు వెళ్తే షాక్ కొట్టే అవకాశాలు కూడా ఎక్కువ ఉంటాయి. ఇది చెక్ చేసేటప్పుడు ఒకసారి షాక్ కొట్టింది. గేర్ బాక్స్ లీకేజ్ ఉన్నప్పుడు త్వరగా చేంజ్ చేయించుకోవడం మోటార్కి మంచిది. మోటార్ సేఫ్ అవుతుంది కదా. చూడండి ఎంత వాటర్ స్టోర్ అయిపోయా వాటర్ చూడండి.
ఇప్పుడైతే పాత రబ్బర్ సీల్ అన్నీ తీసేద్దాం. కొత్త గేర్ బాక్స్కి రబ్బర్ సీల్ వచ్చింది, నీట్గా క్లీన్ చేసుకొని కొత్త రబ్బర్ సీల్ అన్నీ వేసేద్దాం. కొత్త గేర్ బాక్స్ అండి, రబ్బర్ సీల్ ఉంది కదా, అదైతే అక్కడ ప్లేస్ అవుతుంది. సీటింగ్ చేసే ముందర దీనికి ఒక వాచర్ ఉంటుంది. ఓల్డ్ గేర్ బాక్స్ నుంచి తీసాను ఇది. ఈ వాచర్ కూర్చోబెడితే కొంచెం లీకేజ్ రాకుండా టైట్గా ఉంటుంది. ఇప్పుడైతే స్క్రూలు అన్నీ ఫిట్టింగ్ చేసుకుందాం. స్క్రూలు అయితే ఫిట్ చేసుకున్నానండి. సాఫ్ట్కు వాచర్లు వేసుకుందాం. వాచర్ వేసుకొని ఫుల్లీ ఫిట్టింగ్ చేసేసుకుందాం. బేస్ అయితే నీట్గా కూర్చోబెట్టేసుకుందాం. బేస్ అయితే సీటింగ్ సెట్ చేసుకున్నాను. ఇది చూసారు కదా ఎంత నీట్గా క్లీన్ అయిందో. పల్సర్ చూడండి, నీట్గా క్లీన్ చేసేసా. ఇంతకుముందు ఎలా ఉండేది ఓపెన్ చేసినప్పుడు సాధ్యమైనంత వరకు క్లీన్ చేశానండి. పల్సర్ బోల్ట్ అయితే ఫుల్ టైట్గా వేసుకోవాలి, లూజ్ ఉంటే ఊడిపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది. బాడీని అట్లయితే ఫిట్ చేసుకుందాం. నేనైతే ఇక్కడ టెస్టర్తో చూపిస్తున్నా, కానీ పెద్ద స్క్రూ డ్రైవర్తో ఫుల్ టైట్ చేశాను.
Sorry for the video position. నాకు కెమెరామెన్ దొరికాడు, మా ఫాదర్. కెమెరామెన్ జల్దీ ఫోకస్ కరో అన్న ఇట్లా ఫోకస్ చేశాడు. కనెక్షన్ వైర్లన్నీ కవర్లో ప్యాక్ చేసేస్తున్నా అండి. కవర్స్ అయితే ప్యాక్ చేశాను, ట్యాగ్ వేసేసుకుంటున్నా. ఎప్పుడైనా washingmachine ఓపెన్ చేసినప్పుడు ఖచ్చితంగా కనెక్టింగ్ వైర్లకి కవర్ కట్టేసేయండి. ఎప్పుడైనా వాటర్ లీక్ అయినప్పుడు షార్ట్ సర్క్యూట్ అవ్వకుండా ఉంటుంది. కవర్ మటుకు కంపల్సరీ కట్టేసేయండి. నా దగ్గర అంత పెద్ద ట్యాగ్ లేదు కాబట్టి చిన్నవి ఒక మూడు ట్యాగులు వేస్తున్నా. ఫస్ట్ అయితే రెండు వేసి చూసాను, సరిపోలేదు. రెండు ట్యాగులు అయితే సరిపోలేదు. వైండింగ్ కోసమని ట్యాగులు తెచ్చుకుంటే ఇది మూడో ట్యాగ్ వేసేసా. మూడు ట్యాగులు కలిపి రౌండ్ వేసేసాను దానికి. ఈ ట్యాగ్ ఎందుకు కట్టుకోవాలంటే వైర్లు గేర్ బాక్స్ తాగి బెల్ట్ ఊడిపోకుండా ఉంటుంది. కెపాసిటర్ అయితే దాని ప్లేస్లో దాన్ని ఫిట్టింగ్ చేసేస్తున్నా. ఇప్పుడైతే బెల్ట్కు ఏవి అని టచ్ కావు. డ్రైన్ పైప్ అయితే సెట్ చేసుకుందాం. పక్కన చూస్తున్నారు కదా వైండింగ్లు, స్టార్టింగ్ సెక్షన్ అయితే వేసాను. రన్నింగ్ సెక్షన్ ఇంకా పూర్తి కాలేదు. ఈ washingmachine అయిపోయిన తర్వాత కంప్లీట్ చేద్దామని పక్కన పెట్టేశాను. డ్రైన్ పైప్ అయితే ప్లేస్మెంట్ చేసుకుందాం.
డ్రైన్ పైప్ అయితే కూర్చోబెట్టేశాను. ఇప్పుడు ఒకసారి రన్నింగ్ చెక్ చేద్దాం. రన్నింగ్ అయితే బ్రహ్మాండంగా ఉంది. రన్నింగ్ చేసిన తర్వాత వాటర్ లీకేజ్ కూడా చెక్ చేశాను. ఇప్పుడైతే డోర్ క్లోజ్ చేసేసుకుంటున్నా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి సజెస్ట్ అవుతుంది వీడియో. అలాగే షేర్ కూడా చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.